హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపే శని త్రయోదశి, ఎంతో శక్తివంతమైనటువంటి రోజు. శనివారం రోజున మనకు త్రయోదశి అనేది వస్తే ఆ రోజున శని త్రయోదశిగా పిలుస్తూ ఉంటారు. శని జన్మించినటువంటి రోజుగా చెప్పుకుంటూ ఉంటారు. కాబట్టి ఈ రోజున ప్రత్యేకమైనటువంటి శని పూజలు కనుక చేసినట్లయితే ఏలినాటి శని, అష్టమ శని అన్ని రకాలైనటువంటి దోషాలు పూర్తిగా తొలగిపోయి మన జీవితంలో సంతోషాలు, ఆనందాలు కలిసి రావడానికి స్వయంగా ఆశీర్వాదాలే మనకు ఉండి అష్ట ఐశ్వర్యాలు సిద్ధించేలాగా ఆ శని దేవుడే దీవిస్తాడని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే ఈ శని త్రయోదశి అంటే శనిదేవునికి ఎంతో ఇష్టమైనటువంటి రోజు. కాబట్టి ఈ రోజున స్నానం చేసేటటువంటి నీటిలో మీరు ఇది ఒక్కటి గనుక వేసుకొని చేసుకున్నట్లయితే కోటి జన్మల పాపాలు, దరిద్రాలు అన్నీ కూడా పోయి మీ సుడి తిరిగిపోతుంది. ఆ శని దేవుడే మీకు అష్టదరిద్రాలన్నింటినీ కూడా తొలగించి అష్ట ఐశ్వర్యాలను ప్రసాదిస్తాడు. అంతేకాకుండా ఒంట్లో ఉన్నటువంటి అంటే చెడుతో పాటుగా నెగటివ్ ఎనర్జీ అన్నీ కూడా పోయి శరీరానికి ఒక కొత్త కాంతి వస్తుంది. స్నానం ఏంటి అంటే ఇలాంటి ప్రత్యేకమైనటువంటి తిథి రోజుల్లో చేసేటటువంటి స్నానానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానం అనేది ఉంది. అంటే నది స్నానంతో సమానం అన్నమాట. ఇలాంటివి మనం వేసుకొని చేసుకోవడం వలన మనం తెలిసి తెలియక చేసేటటువంటి పాపాలు, పితృదోషాలు కావచ్చు, మన మాట వల్ల కావచ్చు, మన చేతుల వల్ల కావచ్చు, కానీ ఎవరికైనా ఇబ్బంది కలిగినప్పుడు అది అంటే మనుషులకే కాదు, ఏదైనా మూగజీవులను హింసించినప్పుడు ఇట్లా ఏంటంటే ఎన్నో కర్మలైనటువంటి కర్మలు మన జాతక పరంగా చుట్టుకొని అవేంటంటే మనం తెలిసి తెలియక ఏం చేశావు దేవుడా అని చెప్పేసి బాధపడిపోతూ ఆ కర్మలు, ఆ బాధలన్నీ కూడా అనుభవించవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. శనేశ్వరుణ్ణి చాలామంది కూడా ఏంటంటే ఆ దేవుడు మంచివాడు కాదు, అది ఇది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ శనిదేవుడు చాలా సున్నితమైనటువంటి మనసు ఉన్నటువంటి మనం ఏదన్నా తెలిసి తెలియక చేస్తే పాపాలు, ఒకవేళ కొంతమంది పాపాలు చేస్తూ ఉంటారు.
అన్నీ తెలిసి కూడా మమ్మల్ని ఎవరేం చేయబోయలేరు అని, మమ్మల్ని ఎవరు కనిపెట్టబోలేరు అని చెప్పేసి ఎన్నో రకాలుగా పాపాలు కర్మలు చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళని మనుషులు ఎవ్వరు కనిపెట్టలేకపోవచ్చు, కానీ దేవుడు క్షమించిన కర్మ మాత్రమే వాళ్ళను చేసేటటువంటి తప్పులకు వారికి శిక్ష పడేదాకా ఆ శనిదేవుడు మాత్రం వదిలిపెట్టడు. గొప్ప వాళ్ళనైనా సరే లేదా ఏది లేని వాళ్ళనైనా సరే సమానంగా అంటే సమాన స్థాయిలు చూడకుండా శిక్షలు చేసేటటువంటి ఆ యొక్క శక్తి, ఆ యొక్క గొప్పతనం అనేది ఒక్క శనిదేవునికి మాత్రమే ఉంది. మంచి వాళ్ళని ఇక ఆ శనిదేవుడు ఎంతగానో సహాయం చేస్తూ ఉంటాడు. మంచి వాళ్ళకి కానీ చెడు వాళ్ళకి మాత్రం వాళ్ళు చేసిన పాపానికి వాళ్ళలో వాళ్ళు కుమిలిపోయి వారిలో మార్పు వచ్చేదాకా వదిలిపెట్టడు అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే మంచికి మంచి, చెడుకు చెడు అన్నట్లుగా శనిదేవుడు చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ శనిదేవుడు అంటే ఎప్పుడు కూడా భయపడవలసినటువంటి అవసరం లేదు. మన కర్మలు అన్నిటికీ శనిదేవుడే కారణమని అన్నిటికీ అనుకుంటూ ఉంటారు. కానీ మన కర్మలు అంటే ఈ జన్మలోనే కాదు, పోయిన జన్మలో గత జన్మలో చేసినటువంటి కూడా మనకేంటంటే ఈ జన్మలో కూడా ఇలా వెంటాడి వేధిస్తూ ఉంటాయన్నమాట. ఈరోజు సూర్యోదయానికి ముందుగా లేచి చక్కగా స్నానం చేసేసి మీరు శనిదేవుని విగ్రహానికి నవగ్రహాలు ఆలయానికి వెళ్ళేసి అక్కడ శనిదేవునికి నువ్వుల నూనెతో అభిషేకం చేసుకున్నట్లయితే ఎన్నో రకాలైనటువంటి దోషాలు కర్మలు అన్నీ కూడా తుడుచుకు పెట్టుకుపోతాయి. స్నానం చేసేటటువంటి నీటిలో మీరు ఉదయం సాయంత్రం రెండు పూటలు కూడా ఇలా వేసుకొని మీరు స్నానం చేయడం వలన, అంటే సాయంత్రం కూడా మీరు స్నానం చేసేటప్పుడు కూడా ఇలా వేసుకోవడం వల్ల మీకు పూర్తిగా కర్మ ప్రక్షాళన అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. ఈరోజు ఏంటంటే నల్ల నువ్వులు అలాగే నువ్వుల నూనె ఇలాంటివి కలిపి నల్లటి వస్త్రంలో ఉంచేసి వీటిని దానంగా ఇవ్వడం వలన మనకు చాలా వరకు కూడా దరిద్ర సమస్యలు అనేవి వెళ్ళిపోతూ ఉంటాయి. నల్ల నువ్వులు అలాగే నువ్వుల నూనె ఇవేంటంటే శని దేవునికి ప్రీతికరమైనవి.
తీసేసి మనకు మంచిది ప్రసాదిస్తూ ఉంటారు. కాబట్టి ఈ రోజున నల్ల నువ్వులు, నువ్వుల నూనె, అలాగే నలుపు రంగు బట్టలు, అంటే నలుపు రంగు బట్టలో మూట కట్టేసి కానివ్వండి, లేకపోతే నలుపు రంగు బట్టలైనా లేదా చెప్పులు కానీ ఇలాంటివి మీరు ఎవరికన్నా దానం చేయడం వలన దరిద్రాలన్నీ కూడా దూరమైపోతూ ఉంటాయి. అంతేకాకుండా ఈరోజు అంటే ప్రత్యేకంగా త్రిమూర్తులకు ఎంతో ఇష్టమైనటువంటి రోజు. అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులకు అంటే ప్రత్యేకంగా వెంకటేశ్వర స్వామికి పూజలు చేసుకుంటూ ఉంటారు. విష్ణుమూర్తికి ప్రీతికరమైనటువంటి రోజు. అలాగే ఈరోజు శివునికి, శివాలయానికి వెళ్ళి శివునికి కూడా అభిషేకం చేసిన ఒక చెంబెడు నీళ్లతో మీరు అభిషేకం చేసినట్లయితే మనకున్నటువంటి పాపాలు, శాపాలు, కర్మలు అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఎందుకంటే శివుడి యొక్క భక్తుడు శని దేవుడు కాబట్టి శనిదేవుడు అంతటి వాడే ఆ సాక్షాత్తు బోలా శంకరుణ్ణి నమ్మాడు, పూజ చేశాడు. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి ఆ పరమేశ్వరుని యొక్క గొప్పతనం అనేది. కాబట్టి తప్పకుండా శివాలయానికి వెళ్ళి ముఖ్యంగా ఏంటి అంటే శివుడికి ఎదురుగా ఉండే నంది ఉంటుంది కదా, నంది చెవులో మనం యొక్క కోరికలను గనుక ఈ రోజున ఏదైనా చెప్పుకున్నట్లయితే ఆ కోరిక అనేది 100కు 100% నెరవేరుతుంది అని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున శివుడు దర్శనం అనేది చేసుకోండి. అలాగే ఈరోజు ఏంటంటే ఆంజనేయ స్వామి కూడా చాలామంది పూజ చేసుకుంటూ ఉంటారు. అంటే ఆంజనేయ స్వామి దేవాలయానికి వెళ్ళడం, ప్రత్యేకంగా ఆంజనేయ స్వామికి పూజలు చేయడం వలన అలాంటి వారికి అంటే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి పూజ చేసుకున్నా లేదా ఇంట్లో స్వామికి నమస్కారం చేసుకున్న శనిదేవుడు అలాంటి వాళ్ళ జోలికి కూడా రాడు. ఎందుకంటే ఆంజనేయ స్వామిని శనిదేవుడు వరం కోరాడు అట. నేను నిన్ను ఇబ్బంది పెట్టాలనుకుంటున్నాను, నా పవర్ ఏంటో నీకు చూపించాలని అనుకుంటున్నాను అని చెప్పి శనిదేవుడు ఆంజనేయ స్వామిని కోరినప్పుడు సరే తప్పకుండా నీకు మీకు నా శరీరంలో భాగం ఇస్తాను, నువ్వు ఎక్కడ ఉంటావు అని చెప్పేసి అడిగితే ఆంజనేయ స్వామి తల మీద ఉంటానని శనిదేవుడు కోరుకున్నాడు అట. అలా పెట్టుకొని ఆంజనేయ స్వామి తన తల మీద ఏంటంటే ఒక పెద్ద పర్వతాన్ని ఎత్తడం, అలా ఎత్తినప్పుడంటే ఆ యొక్క బరువుకు తట్టుకోలేక కొట్టుకొని వచ్చి పడడం, అంటే ఆంజనేయ స్వామి యొక్క తోక దగ్గరకు వచ్చి పడినటువంటి దెబ్బలను ఆ శనీశ్వరుడు గిలగిల తన్నుకున్నాడట. అందుకే ఈరోజు ప్రత్యేకంగా శనీశ్వరునికి నువ్వుల నూనెతో తైలాభిషేకం చేస్తూ ఉంటారు. అలా చేసిన వారికి శనీశ్వరుని ఆశీర్వాదం ఇస్తాడట. అలా అంటే ఎవరికైతే భక్తులు అలా నువ్వుల నూనెతో అభిషేకం చేస్తారో అంటే నొప్పులన్నీ కూడా తొలగిపోయి హాయిగా ఉండి అలాంటి భక్తుల్ని శనేశ్వరుడు దీవిస్తాడని చెప్పేసి మనకు శాస్త్రంలో చెప్పడం అనేది జరిగింది. ప్రసాదంగా మీరు అక్కడ దగ్గర నవగ్రహాల దగ్గర ఉంచాలి, లేదా బెల్లంతో చేసినటువంటి నువ్వుల ఉండ్రాలైనా సరే మీరు అక్కడ సమర్పించడం వల్ల ఏలినాటి శని అనేది పూర్తిగా తొలగిపోతుంది. అలాగే ఈ రోజున రావి చెట్టుకు నీరు పోయడం చాలా మంచిది. నలుపు రంగు దుస్తులు పొరపాటున కూడా ధరించకూడదు. ఆరాధించండి. ఈరోజు మీరు ఏంటంటే స్నానం చేసేటటువంటి నీటిలో శంకు పుష్పాలు ఉంటాయి కదండి. శంకు పుష్పాలు తెలుపు రంగు పువ్వులు అయినా సరే 2 లేదా 3 పువ్వులు వేసుకొని ఒక స్పూన్ నల్ల నువ్వులు ఉంటాయి కదా, ఆ నల్ల నువ్వులు లేదా నల్ల ఆవాలైనా పర్వాలేదు, మనకి ఏవైనా పర్వాలేదు. అవి మీరు స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని మీరు స్నానం చేయడం వలన మీకు ఏలినాటి శని అలాగే అష్టమ శని దోషాలు కర్మలు అన్ని రకాలుగా తుడిచిపెట్టుకుపోతాయి అని చెప్పేసి మనకు శాస్త్రాలు చెప్పడం అనేది జరిగింది. ఎందుకంటే శంకు పుష్పాలతో ఆరాధన, దీపారాధన అలాగే అలంకరణ అనేది ఆ శనేశ్వరునికి ఎంతో ఇష్టమైన దన్నమాట. కాబట్టి అలాంటి శంకు పుష్పాలను లేదా అవి దొరకకపోతే పర్వాలేదు, లేకపోతే మీరు నల్ల నువ్వులైనా లేదా నల్ల ఆవాలైనా మనం ఏదో ఒకటైనా సరే మనం స్నానం చేసేటటువంటి నీటిలో వేసుకొని చేయడం వలన ఆ దోషాలు మొత్తం కూడా పూర్తిగా తొలగిపోతాయి.
మనకంతా మంచే జరుగుతుంది. ఈ రోజున మీకు అవకాశం కుదిరితే తప్పకుండా ఇలాంటివి చేసి నువ్వుల లడ్డులు అనేవి అక్కడ ప్రసాదంగా పెట్టండి. లేదా ఒక చిన్న బెల్లం ముక్క నువ్వులనైనా మీరు సరే అక్కడ ప్రసాదంగా పెట్టండి. అలాగే తప్పనిసరిగా నువ్వుల నూనెతో దీపం వెలిగించండి. ఇలా చేయడం వలన పూర్తిగా ఏలినాటి శని అనేది తొలగిపోతాయి. ఆ స్వామి యొక్క ఆశీస్సులు అనేవి మనకు అందుతాయి. ఈ రోజున తలాంటి స్నానం తప్పకుండా ప్రతి ఒక్కరూ చేయాలండి, ఆచరించాలి. నలుపు రంగులో ఉన్నటువంటి మినపప్పు, మిరియాలు, వంట నూనె, ఆవల నూనె ఇలాంటివి ఏవి కూడా పొరపాటున కూడా కొనకూడదు. మీరు కొనాలంటే దానంగా కావచ్చు, దానంగా ఇవ్వచ్చు, కానీ ఇలాంటివి మాత్రం కొనుక్కొని ఇంటికి తెచ్చుకోకూడదు. ఇలా తెచ్చుకుంటే ఆ శనిదేవుని యొక్క ఆగ్రహానికి గురి అవుతారు. అడుక్కుని అంటే ఒకరి దగ్గరికి వెళ్ళి చేయి చాచినటువంటి స్థాయికి దిగజారుతారు. ఇబ్బందులు, నిందలు పడవలసినటువంటి పరిస్థితి అనేది వస్తుంది. కాబట్టి ఇలాంటి పనులు పొరపాటున కూడా చేయకూడదు. ఈ రోజున రావి చెట్టును తాకితే చాలు, చాలా మంచిది. అలాగే మనకేంటంటే బెల్లము, మనకు ఆవులు వస్తూ ఉంటాయి కదా, ఆవుకు బెల్లాన్ని ఆహారంగా తినిపించడం వలన మనకు చాలా మంచి జరుగుతుంది. అంతేకాకుండా శనేశ్వరునికి బెల్లాన్ని ప్రసాదంగా పెట్టడం వలన కూడా మనకు చాలా చాలా అంటే మంచి జరుగుతుంది. కాబట్టి ఇలాంటి నియమాలు కూడా మీరు తప్పనిసరిగా పాటించండి. కాబట్టి గోవుకు బెల్లం తినిపించండి, లేదా ఏదైనా కూరగాయలు కావచ్చు, బెల్లంతో చేసినటువంటి పదార్థాలు కావచ్చు, ఇలాంటివి ఏవైనా సరే తినిపించడం వలన చాలా చాలా మంచి అనేది జరుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. కామెంట్ బాక్స్లో ఓం శనైశ్చరాయ నమః అని ఒక్క చిన్న కామెంట్ అయితే చేయండి.